సర్వం శ్రీ సాయి. పూజ్య గురుదేవులు శ్రీ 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 సాయిరాం గురుదేవులకు సాష్టాంగ ప్రణామములు. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందెదాము. వారు జీవజంతువులయందును జీవములేని వస్తువులయందును వ్యాపించి ఉన్నారు. వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు, ఇండ్లు, మేడలు, ఆకాశము మొదలుగా గలవాని ఎన్నింటి యందు వ్యాపించి ఉన్నారు. సర్వం శ్రీ సాయి. పూజ్య గురుదేవులు శ్రీ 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 సాయిరాం గురుదేవులకు సాష్టాంగ నమస్కారములు. జీవరాశి అందంతటను కూడా వ్యాపించియున్నారు. భక్తులందరూ వారికి సమానమే. వారికి మానవమానములు లేవు. వారికిష్టమైనవి మయిష్టమైనవియు లేవు. వారినే జ్ఞప్తి అందుంచుకొని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నిటినీ నెరవేర్చి మనము జీవిత పరమావధిని పొందునట్లు చేసెదరు. సర్వం శ్రీ సాయి. పూజ్య గురుదేవులు శ్రీ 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 సాయిరాం గురుదేవులకు సాష్టాంగ ప్రణామములు. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారములు.